nirmal jilla Gundampalli, Dilawarpur గ్రామాల రైతులు ఇథనాల్ పరిశ్రమ ఏర్పాటును వ్యతిరేకిస్తూ దీక్షలు, ధర్నాలు చేపట్టారు. ఇథనాల్ పరిశ్రమల వల్ల పచ్చని పంట పొలాలు నాశనమైపోతాయని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. పర్యావరణం దెబ్బతింటుందని, కాలుష్యం పెరిగి గ్రామాలలోని ప్రజలు అనారోగ్యానికి గురయ్యే ప్రమాదం ఉందని వారు భయపడుతున్నారు. తమ ప్రాంతంలో ఇథనాల్ పరిశ్రమ ఏర్పాటును నిలిపివేయాలని కోరుతూ పలు గ్రామాల ప్రజలు దీక్షలు చేపట్టారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి గణేష్ అందిస్తారు.
ఈ గుండంపల్లిలో గత ఏడు రోజుల నుంచి దీక్ష దీక్షలు చేపడుతున్నటువంటి పరిస్థితి. వీళ్ళు చెప్తున్నటువంటిది ఒకటే, ఇథనాల్ ఈ ఏదైతే పరిశ్రమ ఉందో ఆ పరిశ్రమకు వ్యతిరేకంగా మాకు మూడు గాలాలు పండుకునేటువంటి పంట పొలాలు, పచ్చని పంట పొలాలు ఇథనాల్ ఈ పరిశ్రమను స్థాపించడం వల్ల పూర్తిగా పంటలు పండకుండా పోతున్నాయి. మా యొక్క గ్రామాల ప్రజలందరము ఈ ఏదైతే ఇటు పచ్చని పంట పొలాలు ఉన్నాయో అవన్నీ కూడా ఈ పంటలు పండకుండా పోతున్నాయి అనేటువంటి చెప్తున్నటువంటి పరిస్థితి. ఇక్కడ మనం గుండంపల్లిలో ఉన్నటువంటి దీక్ష ఏడు రోజులుగా దీక్ష చేపడుతున్నటువంటి గ్రామస్తులు మనతో ఉన్నారు. చెప్పండి, ఈ మీరు ఎందుకు దీక్ష చేపడుతున్నారు? ఆ పరిశ్రమ వల్ల మీకు ఏం కలుగుతుంది?
పరిశ్రమ వల్ల ఏంటంటే ఇక్కడ పచ్చని పంట పొలాలు పండుతాయి కదా, ఆ పంట పొలాలు అనేవి ఇప్పుడు మనం ప్రతి సంవత్సరం మూడు పంటలు పండిస్తాము. నెక్స్ట్ ఈ ఫ్యాక్టరీ వల్ల ఏవైతే పంటలు ఉంటాయో అవనేటి పండాయి. మాకు మెయిన్గా జీవనాధారం అంటే వ్యవసాయం. ఇక్కడ పండించే ప్రతి రైతు వ్యవసాయం మీద ఆధారపడి ఉంటాడు. ఆ వ్యవసాయం అనేది లేకుంటే మా బ్రతికేందుకు అనే దాన్ని దృష్టిలో పెట్టుకొని అప్పటి నుంచి మేము పోరాడుతూనే ఉన్నాం.
ప్రభుత్వము ఇటు రైతులకు ఎలాంటి అన్యాయం జరగకుండా పరిశ్రమనైతే స్థాపిస్తామని చెప్తుంది, మరి ఎందుకు మీరు అపోజ్ చేస్తున్నారు?
ఎందుకంటే వాళ్ళు ప్రతిసారి మొన్న ఎమ్మెల్యే ఎలక్షన్లు ఉండే ఫస్ట్, మళ్ళీ ఎంపీ ఎలక్షన్లు ఉండే, అప్పుడు చెప్పినప్పుడల్లా ఫ్యాక్టరీని కొన్ని రోజులు తాత్కాలికంగా వాయిదా వేశారు. అంటే వాళ్ళ స్వలాభం కొరకు. ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ఎప్పుడైతే ఎన్నికలు అయిపోయినాయో అప్పటి నుంచి మళ్ళీ మళ్ళీ స్టార్ట్ చేశారు. మేము మొన్న దిలాపూర్ వాళ్ళు వెళ్ళి కలెక్టర్ దగ్గర చెప్పడం వల్ల ఆపేశారు తాత్కాలికంగా. కానీ దీనివల్ల మనం మొత్తానికి ఆగిపోవాలి ఇక్కడ. ఎందుకంటే మా దగ్గర ఇప్పుడు పంటలు అయితే పండుతున్నాయి, వేరే మహారాష్ట్ర నుంచి అక్కడ నుంచి వచ్చి లేబర్స్ వచ్చి ఇక్కడ పని చేసుకొని బతుకుతున్నారు. ఈ ఫ్యాక్టరీ ఒక పది సంవత్సరాల తర్వాత మొత్తం ఓపెన్ అయిందనుకోండి, ఇక్కడ మేము ఉండే వాళ్ళు ఉండం. ఇక మహారాష్ట్రలో ఎట్లయితే వచ్చారో మేము కూడా వేరే స్టేట్కో ఎక్కడికి వెళ్ళి బతకాల్సి వస్తుంది. అది ముఖ్యంగా.
మీరు చెప్పండి, ఈ పరిశ్రమ పరిశ్రమను స్థాపించడం వల్ల మీకు ఏం నష్టం ఏంటిది?
పరిశ్రమ స్థాపించడం వల్ల ఈ ట్వంటీ ఫోర్ ప్యాకేజీ ఇది కినాల్ ఉన్నది మాకు. దానికి వెళ్ళి అందరం లైన్లు వేసుకున్నాం, కోట్లు పెట్టి లక్షలు పెట్టి ఇల్లు కట్టుకున్నాం. దాంతో ఏమవుతుందంటే ఇళ్ళకి వెళ్ళి నీళ్ళు వాళ్ళు వాటర్ తీసుకుపోతున్నారు. దాంతో ఒక ప్రాబ్లం మాకు, ఈ వ్యవసాయానికి నీళ్ళు ఇయ్యక వాళ్ళకే ఇచ్చేస్తారు, అది ఒక ప్రాబ్లం. మళ్ళీ కిందనే ఎస్ఆర్ఎస్పి ఉన్నది, ఎస్ఆర్ఎస్పిలోకి వెళ్ళి డ్రింకింగ్ వాటర్ మొత్తం దీనికి వస్తున్నాయి ఊళ్ళకు. ఆ ఈ నీళ్ళు పోయి కలిస్తే మా పశువులు, మళ్ళీ మేము తాగే నీళ్ళు, మాకు పంట పండించే నీళ్ళు అన్నీ కలుషితం అవుతాయి. దానికోసం ఈ ఫ్యాక్టరీ వద్దని మా పోరాటం చేస్తున్నాం.
ఇప్పుడు గతంలో మీరు ధర్నాలు, రస్తా రోకోలు, కలెక్టర్కు మెమోరాండం కూడా సమర్పించారు. అధికారులు ఏం చెప్తారు మరి?
అప్పుడు కలెక్టర్లకు మెమోరాండం సమర్పించినాం, ఇంతకుముందు ఉన్న కలెక్టర్కు. ఇప్పుడున్న కలెక్టర్ సుఖం మొన్న చేసినాం. ఆమె ఏమంటుంది, ఏ మీకు మంచిగానే చేస్తా చెడు జరగనియ్యా అంటుంది. చెడు జరగనియ్యా అంటున్నావు, చెడు ఉంటేనే నువ్వు జరగనియ్యా అంటున్నావు. చెడు లేనప్పుడు మంచిగా ఉంటే చేయొచ్చు కదా. మళ్ళీ అదే ఎలక్షన్లప్పుడు ఎమ్మెల్యే ఎలక్షన్లో ముగ్గురు నిలబడ్డోళ్ళు ప్యా మమ్మల్ని మా కోట వేస్తే ఫ్యాక్టరీ బంద్ చేస్తామన్నారు. అదే మంచిది అయితే ఉన్న లీడర్ వాళ్ళన్నా మా మంచి పని చేసేటప్పుడు మేము చెప్పుకుంటారు, కానీ నేను గెలిస్తే ఫ్యాక్టరీ బంద్ చేస్తా అంటున్నారంటే అందులో ఎంత వరకు అది ఉన్నదో వాళ్ళే చెప్పిండ్రు కదా.
మీరు ఫైనల్గా ఏం చెప్పదలుచుకున్నారు?
ఇది ఖచ్చితంగా బంద్ చేయాలని కోరుకుంటున్నాము. పోరాటం మాత్రం నిరంతర పోరాటం సాగుతుంది. ఇట్లనే బంద్ బంద్ అయ్యేంత వరకు పోరాటం ఇలాగనే కొనసాగుతుంది. అవసరమైతే నిరాదీక్ష కూడా కూర్చుంటాము.
తప్పకుండా ఈ ఈ ఫ్యాక్టరీని ఈ ప్రాంతం నుంచి ఎత్తివేయాలని చెప్తున్నటువంటి పరిస్థితి. కెమెరామెన్ అశ్వక్తో గణేష్, Swatantra T V, Gundampalli నుంచి.